హాయ్ అండి, నేను ఈరోజు వీడియోలో వచ్చేసి కట్ వర్క్ డిజైన్ ఎలా కట్ చేసుకుంటాం అనేది చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నార్మల్ గా అయితే మనం బ్లౌజు మెజర్మెంట్ తో సహా ఇలా లైనింగ్ అయితే కట్ చేసుకున్నాము. ఆ తర్వాత వచ్చి ఈ బకరం మీద సేమ్ మెడ వెడల్పు అనేది గీసుకుంటున్నాం అనమాట. ఆ గీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు ఆ కొంచెం మనం గ్యాప్ ఇచ్చి మళ్ళా చుట్టూ కూడా రౌండ్ షేప్ అనేది గీసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఈ మనం కట్ వర్క్ కోసం తయారు చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇది చూడండి, ఇది మెజర్మెంట్స్ వచ్చేసి వన్ ఇంచ్ వచ్చేసి హైట్ లో తీసుకున్నాను, వెడపు వెడల్పు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను అనమాట. ఈ వన్ అండ్ హాఫ్ లోని మనం డ్రాయింగ్ అయితే ఈ విధంగా గీసుకోవాలి. ఒక కట్ షేప్ అయితే గీసుకోవాల్సి ఉంటది అనమాట. ఇలా గీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నామంటే కొన్ని బ్లౌజెస్ కావచ్చు, అలాగే హ్యాండ్ కి, ఫ్రంట్ నెక్ అన్నిటికి కూడా ఈ షేపు చిన్న పీసు కట్ చేసి పెట్టుకున్నామంటే అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా నేను నీట్ గా కట్ చేసేసుకుని నెక్ అంతటికి కూడా ఈ షేప్ తోనే గీసుకుంటా వస్తున్నాను, చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, చూసారు కదా, ఈ విధంగా మనం ఆ ఇలా ఒక కట్ అయితే మనం కట్ చేసి పెట్టుకున్నాము. దీన్ని ఆ ఈ హాఫ్ ఇంచ్ కి హాఫ్ ఇంచ్ కి మధ్యలో, అంటే మనం రౌండ్ అనేది మెయిన్ నెక్ వెడల్పు తీసాం కదా, దాని కింద హాఫ్ లైన్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ లైన్, దానికి దీనికి మధ్యలో ఇలా షేప్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. కట్ వర్క్ అయితే ఇచ్చేసేయాలి కంప్లీట్ గా. నెక్ వన్ ఇంచు ఆ పైన మెడ దగ్గర నుంచి వన్ ఇంచు కిందికి ఈ కట్ వర్క్ అనేది ఉంటే సరిపోతుంది. వన్ ఇంచు గ్యాప్ వదిలేయాలన్నమాట. అలా మనం ఈ విధంగా మొత్తం అంతా కూడా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చి మనం ఈ బకరాన్ని ఎలా అటాచ్ చేస్తాము, ఏంటి, ఎలా కుడతాము అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. లెంత్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో చూపించట్లేదు అనమాట అండి. మీరు నాకు మెసేజ్ చేయండి, చూడగానే లైక్ చేయండి. ఆ ఇంతేనమాట అండి. ఇంకొక హాఫ్ ఇంచు రౌండ్ తీసుకొని మనం ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటాము. దీన్ని నెక్స్ట్ వీడియోలో నేను ఎలా కుట్టాను, ఎలా అటాచ్ చేశాను బ్లౌజ్కి అనేది చూపిస్తాను. ఎక్కడ మిస్ అవ్వకుండా చూస్తూనే ఉండండి మన ఛానల్ని. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీతో మాట్లాడతాను, ఓకేనా? మీకు ఎలాంటి మోడల్స్ కావాలి ఏంటనేది నాకు ప్రతి ఒక్కటి కూడా చెప్తూ మెసేజ్ చేయండి. నేను అవన్నీ కూడా మీకు మోడల్స్ చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా చాలా జాగ్రత్తగా కట్ వర్క్ అనేది మనం కట్ చేసుకోవాల్సి ఉంటదన్నమాట. ఓకే అండి, ఇలానే మంచి మంచి వీడియోస్ అయితే క్లియర్ గా చెప్పి మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయిపోయి ఇంకా ఒక్కొక్క వీడియో చూస్తూ ఉండండి.